యహోశివా పదిహేనవ అధ్యాయము యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున చేట్ల వలన వచ్చిన వంతు యదోము సరిహద్దు వరకును అనగా దక్షిణ దిక్కున సీను అరణ్యపు దక్షిణ దిగంతము వరకును ఉండెను దక్షిణమున వారి సరిహద్దు ఉప్పు సముద్ర తీరమున దక్షిణ దిశ చూచుచున్న అఘాతము మొదలుకొని వ్యాపించెను అది అక్రభ్యము చోటికి దక్షిణముగా బయలుదేరి సీను వరకు పోయి కాదేశు బర్నేయ్యకు దక్షిణముగా ఎక్కి హెస్రోను వరకు సాగి అత్తారు ఎక్కి కర్కాయి వైపు తిరిగి అస్మోను వరకు సాగి ఐగుప్తు ఏటి వరకు వ్యాపించను ఆ తట్టు సరిహద్దు సముద్రము వరకు వ్యాపించను అది మీకు దక్షిణపు సరిహద్దు దాని తూర్పు సరిహద్దు యోర్తాను తుదవరకు ఉప్పు సముద్రము ఉత్తర దిక్కు సరిహద్దు యోర్తను తుదనున్న సముద్రాఘాతము మొదలుకొని వ్యాపించను ఆ సరిహద్దు బేత్హోగ్లా వరకు సాగి బేతరాబా ఉత్తర దిక్కు వరకు వ్యాపించను అక్కడ నుండి ఆ సరిహద్దు రూబేనీయుడైన బోహను రాతి వరకు వ్యాపించను ఆ సరిహద్దు ఆకూరు లోయ నుండి దెబీరా వరకును ఏటికి దక్షిణ తీరముననున్న అదుమ్మేము మేము చోటికి ఎదురుగా నున్న గిల్గాలునకు అభిముఖముగా ఉత్తర దిక్కు వైపునకు వ్యాపించెను ఆ సరిహద్దు ఏన్ శేమిషు నీళ్ల వరకు వ్యాపించెను దాని కొన ఏన్ రోగేలు నుండెను ఆ సరిహద్దు పడమట బెన్హిన్నోము లోయ మార్గముగా దక్షిణ దిక్కున యబూసీల దేశము వరకు అనగా ఎరుషలేము వరకు నెక్కెను ఆ సరిహద్దు పడమట హిన్నోము లోయకు ఎదురుగానున్న కొండ నడికొప్పు వరకు వ్యాపించెను అది ఉత్తర దిక్కున రెఫాయిల లోయ తుదనున్నది ఆ సరిహద్దు ఆ కొండ నడికొప్పు నుండి నెఫ్తోయ నీళ్లయూట ఎద్ద నుండి ఎఫ్రోను పురముల వరకు వ్యాపించెను ఆ సరిహద్దు కెరియాచార్యమను బాలా వరకు సాగెను ఆ సరిహద్దు పడమరగా బాలా నుండి సేయేరు కొండకు వంపుగా సాగి కెసాలోనను యారీము కొండ యొక్క ఉత్తరపు వైపునకు దాటి బేత్షమిషు వరకు దిగి తిమ్నా వైపునకు వ్యాపించెను ఉత్తర దిక్కున ఆ సరిహద్దు ఎక్రోను వరకు సాగి అక్కడ నుండిన సరిహద్దు ఎక్రోను వరకును పోయి బాలాకొండను దాటి ఎప్నెయేలు వరకును ఆ సరిహద్దు సముద్రము వరకును వ్యాపించెను పడమటి సరిహద్దు గొప్ప సముద్రపు సరిహద్దు వరకు వ్యాపించెను యూదా సంతతి వారి వంశముల చొప్పున వారి సరిహద్దు ఇదే యహోవా యహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యూదా వంశస్థుల మధ్యను యపుణ్య కుమారుడైన కాలేబునకు ఒకవంతును అనగా అనాకీల వంశకర్తయన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను అది హెబ్రోను అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన షషయి అహీమాను తల్మయి అను అనాఖ్యుల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరుచుకొనెను అక్కడ నుండి అతడు దెబేరు నివాసుల మీదికి పోయెను అంతకుముందు దెబేరు పేరు కిరియత్ సేఫెరు కాలేబు కిరియత్ సేఫెరును పట్టుకొని దానిని కొల్లపెట్టిన వానికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెళ్లి చేసేదనని చెప్పగా కాలేబు సహోదరుడును కనజు కుమారుడునైనా ఉత్నీయలు దాని పట్టుకొనెను గనుక అతడు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెండ్లి చేశాను మరియు ఆమె తన పెనిమిటి ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుమని అతనిని ప్రేరేపించాను ఆమె గాడిదను దిగగా కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలనని ఆమెను అడిగాను అందుకే నాకు దీవెన దయచేయము నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చేయున్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చాను యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యం ఇది దక్షిణ దిక్కున ఎతోము సరిహద్దు వరకు యూదా వంశస్థుల గోత్రము యొక్క పట్టణములు ఏవేవనగా కబ్జయేలు ఏదెరు యాగూరు కినాది మోన అదాదా కెదెషు హాసోరు ఇత్నాను జీపు తెలిము బెయాలోతు ಕ್ರೊತ್ತ ಹಾಸೋರು ಕೇರಿಯೋತು ಹೆಸ್ರೋನು ಅನಬಡಿನ ಹಾಸೋರು ಅಮಾಮು ಶೇಮ ಮೋಲಾದ ಹಸರ್ಗದ್ದ ಹೆಶ್ಮೋನು ಬೇತ್ಪೆಲೆತು ಹಸರ್ ಶುವಲು ಬೇಯರ್ ಶಬ ಬಿಜೋತ್ಯಬಾಲ ಈ ಎಜೆಮು ಎಲ್ತೋಲದು ಕೇಸಿಲು ಹೋರ್ಮ ಸಿಕ್ಲಗು ಮದ್ಮನ್ನ ಪನ್ಸನ್ನ ಲೆಬಾಯೋತು ಶಿಲ್ಹೀಮು అయ్యేను రిమ్మోను అనునవి వాటి పల్లెలు పోగా ఈ పట్టణములన్నీయు ఇరవది తొమ్మిది మైదానములో ఏవనగా యష్మాయోలు జొర్యా అష్నా జానోహ ఏన్గన్నీము తప్పూయ ఏనాము ఎర్మూతు అదుల్లాము షోఖో అజేకా షరాయము అదీతాయము గెదేరా గెదేరోతాయము అనునవి వాటి పల్లెలు పోగా పద్నాలుగు పట్టణములు సెనాను హదాషా మిగ్దోల్లాదు దిలాను మిస్పే యుక్తయేలు లాకేషు బొస్కతు ఎగ్లోను కబ్బోను లహ్మాసు కిత్లిషు గెదెరోతు బేత్తాగోను నయమా మక్కేదా అనునవి వాటి పల్లెలు పోగా పది పట్టణములు లిబ్నా ఎరు ఆషాను ఇఫ్తా అష్నా నైసీబు కెయిలా అగ్జీబు మారేషా అన్నవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు ఎక్రోను దాని గ్రామములను పల్లెలను ఎక్రోను మొదలుకొని సముద్రము వరకు అష్టోదు ప్రాంతమంతయు దాని పట్టణములను గ్రామములను ఐగుప్తు ఏటి వరకు పెద్ద సముద్రము వరకును అష్టోదును గాజాను వాటి ప్రాంతము వరకును వాటి గ్రామములను పల్లెలను మన్యప్రదేశమందు షామీరు యత్రు షోకో దన్నా కిర్యత్సన్న అను దెబీరు అనాబు ఎస్రెమో అనేము గోషెను హోలోను గిలో అనునవి వాటి గ్రామములు పోగా పదకొండు పట్టణములు ఆరాబు దూమా ఏషాను యానేము బేతపూయ ఆఫ్రికా హుమ్తా కిర్యతర్బాను హెబ్రోను సియోరు అనున్నవి వాటి పల్లెలు పోగా తొమ్మిది పట్టణములు మయోను కర్మెలు జీపు యుట్ట ఎజ్రేలు యోర్తయాము జానోహ కయీను గిబియా తిమ్నా అనునవి వాటి పల్లెలు పోగా పది పట్టణములు హల్హూలు బేత్సూరు గెదూరు మారాతు బేతనోతు ఎల్తకోననునవి వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు కిర్యత్యారి మనగా కిర్యత్ భయలు రబ్బ అనునవి వాటి పల్లెలు పోగా రెండు పట్టణములు అరణ్యమున బేతరాబ మిద్దేను శకాక నిబ్షాను యాల్మెలహు ఎన్గెది అనునవి వాటి పల్లెలు పోగా ఆరు పట్టణములు యెరుశలేములో నివసించిన యబూసియులను యూధావంశస్థులు తోలివేయలేకపోయిరి గనుక యబూసీయులు నేటి వరకు ఎరుషలేములో యూదా వంశస్థుల యద్ద నివసించుచున్నారు